హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజీ. కార్తీక పౌర్ణమి అందరూ చక్కగా జరుపుకొని ఉంటారు అని అనుకుంటున్నానండి. అయితే నేను కూడా కార్తీక పౌర్ణమి ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. కార్తీక పౌర్ణమికి ఏ ఏ నైవేద్యాలు పెడతామో అవన్నీ కూడా వంట చేస్తూ మీకు చూపిస్తానండి. అలాగే మేము పూజ ఏ విధంగా అమర్చుకుంటాము అనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపించాలి అనుకుంటున్నాను. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ వ్రత కథకు సంబంధించిన కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. చివరి వరకు వీడియో చూడండి. అయితే నేను ఫస్ట్ బూరెలు తయారు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకోండి, ఒక పాన్ తీసుకున్నాను. అందులో పెసలు వేయించుకోవడానికి తీసుకున్నానండి. నేనైతే అర కేజీ పెసలు తీసుకున్నాను. ఇవి మనము లో ఫ్లేమ్లో కాదు, అలాగని హై ఫ్లేమ్లో కాదండి. లో ఫ్లేమ్ కన్నా కొంచెం ఎక్కువ మంట పెట్టండి. మీడియం ఫ్లేమ్లోను కూడా పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువ మంట మీద పెట్టే మనం చక్కగా వేయించుకోవాలండి. అలా కంటిన్యూ అట్లకాడతోనే తిప్పుతూనే ఉండాలి. చూస్తున్నారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి వేయించుకోవడానికి కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది. అలా వేయించుకున్నవి ఒక పళ్ళెంలోకి తీసుకోండి. కళాయిలో అయితే మాత్రం ఉంచకండి, ఎందుకంటే ఆ వేడికి మరి కొంచెం బ్రౌన్గా అయిపోతాయి. ఇలా తీసుకున్నవి చల్ల చేసుకోవాలండి. అంటే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే చల్లగా అయిపోతాయి. చూడండి, ఇలా చల్లగా అయిపోయిన తర్వాత వీటిని కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకుందామండి. కుక్కర్లో వేసుకొని దానికి సరిపడ్డ నీళ్ళు వేసుకున్నాక మనము హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకొని తర్వాత సిమ్లోనే ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయండి పెసలన్నీ. నేనైతే ఈ పెసలన్నీ చల్లగా అయ్యేలోగా ఒకవైపు కలగాయ కూరకి సంబంధించి అన్నీ ప్రిపేర్ చేసి పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఒకవైపు కలగాయ కూర అయితే అవుతుంది. ఇంకోండి, ఇప్పుడు పెసలు అయితే కుక్కర్ పెట్టేస్తున్నాను పొయ్యి మీద. కలగాయ కూర కాయగూరలు కట్ చేయడము అవన్నీ కూడా నేను వీడియో తీయలేదు. ఊరికే అలా పొయ్యి మీద వండుతున్నప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇంకోండి, ముక్కలన్నీ పసుపు ఉప్పు వేసి కొంచెం అలాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు నేనైతే వేయించుకుంటానండి. కుక్ చేస్తాను ముందు. అవి కుక్ అయిన తర్వాతే అందులో కారం వేస్తానండి. ఇలా కొంతసేపు వేయించిన తర్వాత కారం అయితే వేసుకున్నానండి. కారం వేసుకొని కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత సరిపడ్డ వాటర్, కొంచెం వాటర్ వేసుకున్నానండి. ఎందుకంటే కలగాయ కూరలోని కూరలన్నీ కూడా వాటర్ దిగుతాయి కదా, ఆ వాటితోనే ముక్క ఉడికిపోతుందండి కూర అయితే. కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వేయించుకొని మనం కా కావలసినంత సరిపడ్డంత నీళ్ళు, కొంచెం నీరు అయితే సరిపోతుందండి నాకు తెలిసి. చక్కగా ఉడికిపోతుంది అప్పుడు కూర అయితే బాగుంటుంది టేస్ట్ కూడాను.
ఇటు సైడ్ కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. అగోండి కూర అయితే ఉడికిపోయిందండి. చింతపండు అయితే నేను లాస్ట్లో కొంచెం చింతపండు మగ్గేస్తానండి. అలాగే ఒక చిన్న బెల్లం కూడా వేస్తానండి. అప్పుడు రుచి బాగా కుదురుతుంది. ఆ ఉప్పు కారం చింతపండు పులుపు ఆ బెల్లం తాలూకు తీపి అన్నీ కలిసి మంచి టేస్ట్ వస్తుందండి కూరకైతే. ఇటు సైడ్ అయితే కుక్కర్ అవుతుందండి, పెసలు ఉడుకుతున్నాయి. సో మన కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఒక వంట అయిపోయినట్టేనండి. ఇంకా పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయారు, మా వారు వర్క్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్ని అలా ప్రశాంతంగా ఆ పూజకి కావాల్సిన వంటలన్నీ వండుకుంటున్నానండి. చూసారా కూర ఎంత చక్కగా రెడీ అయింది కదండి. ఇంకా కుక్కర్ కూడా అయిపోయిందండి, పెసలు ఉడికిపోయాయి చక్కగా, ఆవిరిపోయింది. ఆవిరిపోయిన తర్వాత మాత్రమే కుక్కర్ ఓపెన్ చేయాలండి ఎప్పుడైనా సరే. చూడండి చక్కగా ఉడికిపోయాయి. ఇవి కూడా చల్ల చేసుకుందామండి మనం ఒక ప్లేట్లోకి తీసుకొని. నేను ఈలోగా రైస్ పప్పు ఉడుకుతాయని పొయ్యి మీద పెట్టేశానండి. అవి కూడా పెడతామన్నమాట నైవేద్యం. ఈ పెసలు ఉడికేలోపే నేను బెల్లం కూడా తరిగి పెట్టుకున్నానండి. సరిపడ్డ బెల్లము అంటే అర కేజీ పెసలు తీసుకున్నాను కదా, అర కేజీ కన్నా ఒక నూట యాభై గ్రాములు ఎక్స్ట్రా బెల్లం తీసుకున్నానండి. శుభ్రంగా తురిమి పెట్టుకున్నాను. అది పాకం పట్టుకుందామండి. ఈలోగా మనకి పెసలు చల్లగా అయ్యేలోగా ఇది పాకం దిగుతుంది. ఎక్కువ వేసుకుంటే స్వీట్నెస్ ఎక్కువైపోద్ది కదండి బెల్లం, అందుకనే నేను తగ్గించే వేస్తానండి. ఎప్పుడు కూడా డబుల్ వేయను, అర కేజీ కేజీ బెల్లం అలా వేయనండి, తగ్గించే వేసుకుంటాను. ఇలా అయితే ఎక్కువ తినాలనిపిస్తుంది అంతే, ఇంకేం కాదండి. ఎక్కువ ఒక ఒక బూరు తినేసరికి నోరంతా తీపిగా అయిపోద్ది మనము ఒక అర కేజీకి కేజీ వేసుకుంటే. అందుకే నేను తక్కువే వేస్తానండి స్వీట్ అయితే, అప్పుడు ఎక్కువ తింటారని, ఇంకేం కాదు. కొంచెం నీరు వేసుకొని బెల్లం అయితే పాకం తీసుకుందామండి. బెల్లం పాకం దిగేసరికి మనము ఆరబెట్టుకున్న పెసలు ఉన్నాయి కదండి, అవి అయితే చల్లగా అయిపోయాయి. వీటిని అయితే మనం మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఏంటంటే వీటిని మరీ ముద్దలా చేయకండి. ముద్దలా చేస్తే పళ్ళు కంటుకొని అదొకలా పేస్ట్లా అనిపిస్తుంది, టేస్ట్ అంత బాగుండదు. నేను మిక్స్ ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కొంచెం బరక బరకగా వచ్చేలాగే మిక్సీ చేసుకోండి. చూడండి నేను చూపిస్తున్నాను చూసారా, ఇలాగా ఇలా రావాలన్నమాట. అలా పౌడర్లా వస్తే ఏంటంటే అది ఆ పప్పు అనేది మనకి పంటి కింద పడినప్పుడు ఆ టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకోండి బెల్లం పాకం అయితే వచ్చేసింది. బెల్లం పాకం అనేది మరీ లేత పాకం పెట్టుకోకూడదండి, అలాగని ముదర పాకం ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలండి పాకం ఎప్పుడైనా సరే. అప్పుడే మనకి మొత్తం అంతా కలుపుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఉండ కూడా కరెక్ట్గా వస్తుందండి.
చూడండి, చక్కగా పౌడర్లా వచ్చింది కదా ఇది. ఇందులో వేసుకుందాము మనం మరిగించుకున్న పాకం. గరిటె పెట్టి తిప్పుతూ కొంచెం కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే అదంతా కలుస్తుందండి. చూడండి, అలా జాగ్రత్తగా వేసుకోవాలి. వేడిగా ఉంటుంది కదండి, ఏమాత్రం ఇదైనా కూడాను మనకి ఇంకా సురకలు పడిపోతాయి. నెమ్మది నెమ్మదిగా వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటేనండి, ఈ బూరెలు చేసేటప్పుడు వీటిని మేమైతే నోంబూరెలనే అంటామండి. మాట్లాడమండి, మాట్లాడకుండా చేసుకుంటాము. ఎందుకంటే మనం మాట్లాడడం వల్ల మన నోటి నుండి వచ్చే ఉమ్ము తుంపర్లు ఏమైనా తుల్లుతాయేమో అనేసి మాట్లాడకూడదు అనేసి చెప్తారండి. మేమైతే మాట్లాడకుండానే, నేను కూడా మాట్లాడనండి అసలుకి, బూరెలు చేసినంతసేపు కూడా మాట్లాడను, మాట్లాడకుండానే చేసుకుంటాను. కార్తీక పూర్ణిమ నోము అన్నది చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు కదండి. సో మరి మా అత్తగారు అయితే మాకు ఇలాగే అలవాటు చేశారండి. ఇవి చేసినంతసేపు అయితే మాట్లాడమండి. ఇంకా పూర్వకాలంలో అయితే నోటికి క్లాత్ కూడా కట్టేసుకునేవారంట. చూడండి, బెల్లం పాకం మొత్తం వేసాం కదా. ఒక్క ఐదు నిమిషాలు చల్లగా అయిన తర్వాత మనం చేయి పెట్టి చక్కగా పిసుక్కొని కలుపుకుందామండి. అప్పుడు మొత్తం అంతా బాగా ముద్దలా తయారవుతుంది. ఈలోగా నేను బెల్లం పరమాన్నం కూడా వండేసానండి దేవుడికి నైవేద్యం పెట్టడానికి. ఒకవైపు అయితే పప్పు కూడా ఉడికిపోయింది. ఈ రెండు వంటలు అయిపోయాయి. ఇప్పటికే మొత్తానికి కలగాయ కూర, పప్పు, బెల్లం పరమాన్నం, అదిగోండి అటు సైడ్ రైస్ కూడా వాచి ఉంచాను, రైస్ కూడా అయిపోయింది. ఇంకా బూరెల పని ఒక్కటే ఉన్నదండి. ఇదిగోండి చూసారా, చేయి పెట్టి కలుపుకుంటే మొత్తం అంతా ఎంత చక్కగా వచ్చింది కదా. కన్సిస్టెన్ ఆ కన్సిస్టెన్సీ అనేది చక్కగా వచ్చింది కదండి. ఉండ చుట్టినప్పుడు కూడా చక్కగా లడ్డులా వస్తుందండి. దానివల్ల ఏంటంటే మనం బూరిని తోపులో ముంచి వేసినప్పుడు చేతిలోంచి చక్కగా వదలొచ్చండి, బాగా అందంగా వస్తాయి అన్నమాట బూరెలు. చూడండి, చక్క లడ్డూలా వస్తుంది కదా చుడుతుంటే. అందుకే మనము తీగ పాకం తీసుకోకూడదు, లేత పాకంలో ఉండకూడదు బెల్లం పాకం అన్నది. అలాగే ముద్రపాకం కూడా అవ్వకూడదు. ముద్రపాకం వేస్తే ఏంటంటే వెంటనే ఆరిపోద్ది కదా, బె బెల్లం మొత్తం సర్దుకోదు, బూరెలు ఆ ముద్ద మొత్తానికి సర్దుకోదు. అదే మధ్యస్థంగా ఉన్నదనుకోండి ఇలా చక్కగా వస్తుంది అనమాట. ఆ తర్వాత చేదవ కూడానండి, బా బాగా వస్తుంది బూరె అనేది. ఇలా చేసుకున్నానండి. అర కేజీకి నాకైతే యాభై పైన అయ్యాయండి బూరెలు. మేము దేవుడికి ఎంతమంది ఉపవాసం ఉంటామో అన్నీ ఆకులు వేసి మనిషికి తొమ్మిది లెక్క పెడతామండి బూరెలు అయితే. సో నాకైతే యాభై పైన వచ్చాయండి. మా ఇంటి దగ్గర అయితే ఈ నోము ఎవరికి లేదండి. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏదైనా పూజ చేసుకున్నా, ఏవైనా పండుగలప్పుడైనా ఏమైనా వండుకున్నవి ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చుకుంటాం కదండి, సరదా కదా అది కూడా మనకి. అందుకోసం కొంచెం ఎక్కువగానే చేశాను.
కేవలం ఈ బూర్లకే నాకు ఒక రెండు గంటల పైన టైం పట్టిందండి. ఇంకా ఒక్కదాన్నే చేసుకోవడం కదా, నెమ్మదిగా అలా ఓపికగా చేసుకున్నాను. చూడండి, చక్కగా ఉండలు అయితే చక్కగా చుట్టు పెట్టుకున్నాను. లడ్డూలు లాగా కనిపిస్తున్నాయి కదా అవి. ఇంకా బూరెలతో కూడా నేను ఆల్రెడీ దోసల పిండి రుబ్బి ఉంచుకున్నానండి గ్రైండర్లోనే. దోసల పిండినే నేను బూరెల తోపుకి ఉపయోగిస్తానండి. అవైతే టేస్ట్ బాగా కుదురుతుందని అదే నేను ఉపయోగిస్తాను. పిండితో కూడా మనం తోపు తయారు చేసుకోవచ్చు కానండి, వేడి వేడిగా ఉన్నప్పుడు అయితేనే తినగలుగుతాము, చల్లగా అయిపోతే తినలేము. ఇగోండి దోసల పిండి ఇలా తయారు చేసుకున్నాను తోపుకి. చక్కగా ఇలాగా కొంచెం బెల్లం పాకం కొంచెం ఇందులో యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ అక్కర్లేదు, ఒక స్పూన్ అయితే సరిపోద్ది. కొంచెం సాల్ట్ ఇవి వేసుకొని ఇలా చక్కగా కలుపుకున్నాక మనం ఆయిల్ మరిగిన వెంటనే బూరెలు వేసుకోవడం ప్రారంభిద్దాము. ఆయిల్ మరిగిపోయిందండి. ఇంకా చూడండి, ఆ ఉండ అనేది కరెక్ట్గా రావడం వల్ల, మనకి గట్టిగా రావడం వల్ల బూర అనేది అలా తీసి మనం వేలుతోనే చక్కగా అలా వదిలేయచ్చు అనమాట. అందుకే మనము పాకం పట్టుకున్నప్పుడే జాగ్రత్తగా పట్టుకోవాలండి. పంచదార పాకం అయినా సరే కూడా అలాగే చేసుకోవాలండి జాగ్రత్తగాను. పాకంలోనే ఉంటుంది బూరెలు వచ్చే విధానం అనేది. పాకం కరెక్ట్గా కుదరకపోయింది అనుకోండి, బూరెలు చీదేస్తాయండి, మెయిన్ అది ప్రాబ్లం వస్తుంది. ఇలా వేసుకున్నానండి. బూరెలు పని అయిపోతే నాకు ఇంకా వంట పని అంతా అయిపోయినట్టేనండి. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి సర్దుకోవడమే, శుభ్రం ఫ్రెష్ అయిపోయి దేవుడిని అలంకరించుకోవడం, ఆ పని ఒకటైతే మిగిలిందండి. చూడండి, చక్కగా ఏగిపోయి బూరెలు బాగా వచ్చాయి కదా. మీరైతే ఈ పూజకి ఎటువంటి నైవేద్యాలు పడతారో ఒక కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో చూస్తుంటే మీకు ఏమనిపించిందో కూడా అలాగే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయిపోయినట్టేనండి బూరెల పని కూడాను ఇంచుమించుగాను. మొత్తం బూరెలన్నీ వేసినవి నేను చూపించలేను కదా, ఇంకా వీడియో లెంత్ అయిపోద్ది, అందుకే కొంచెం మధ్య మధ్యలోనే చూపించాను. ఇంకా బూరెల పని అయిపోతే ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడిని అలంకరించుకోవడము, ఈ నైవేద్యాలన్నీ తీసుకెళ్ళి పెట్టుకోవడము, ఇంకా పూజ చేసుకోవడము, ఈ పనులు అయితే మిగిలి ఉన్నాయండి.
చూడండి, చక్కగా అయిపోయాయి బూరెలు. ఇంకా దేవుణ్ణి అలంకరించుకుంటానండి. అగోండి భగవంతుడు అలా పీఠం పెట్టుకొని అలంకరించుకుంటున్నాను. ఈ కలువ పువ్వు ఎప్పుడు కొంటాను కానండి, దీంతో ఎప్పుడు కుస్తీ పడుతూనే ఉంటాను, అది వేడదు. కానీ నాకు ఇష్టం అండి పువ్వు పెట్టడం అంటే చాలా ఇష్టం భగవంతుడికి. నింపుగా అనిపిస్తుంది. ఏ పూజ చేసినా కంపల్సరీ నేను ఇది పెడతాను. చాలా అవస్థలు పడ్డానండి ఓపెన్ చేయడానికి అయితే, మొత్తానికి ఎలాగో సాధించాను. చూడండి, మేమైతే గౌరీదేవిని ఇలా పెట్టుకుంటామండి. దేవుడి గదిలో పూజ చేసుకుంటాం కదండి మనం గౌరీదేవిని పెట్టుకొని చిన్నది, అదే నేను పెట్టుకున్నాను. నా దగ్గర అయితే పెద్దది లేదు. చాలామంది శనకల రాయి తెచ్చి పెట్టేసి దాన్ని అలంకరించుకుంటారు పసుపు కుంకుమ గట్రా రాసుకొని. నా దగ్గర అది లేదని ఇంకా ఈ చిన్నదానికే పూజ చేసుకుంటాను. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఇలాగా అలంకరించుకున్నానండి. దీని మీదే పసుపు కొమ్ములు, నోము దారాలు అవి పెట్టుకుంటాం అనమాట. ఒకవైపు మనం ఇవి తెచ్చుకుంటాం కదండి పత్రులు, ఆ పత్రులన్నీ ఒకవైపు పెడతానండి. అక్కడే పసుపు ముద్దలు మూడు ముద్దలు పెడతాము తమలపాకులో వేసి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భావిస్తామండి వాటిని. అక్కడ కూడా అక్కడే మూడు దీపాలు కూడా వెలిగిస్తాము. ఈ పీఠం దగ్గర ఓ రెండు దీపాలు వెలిగించుకుంటాము. ఇలా అండి ఆ ఆకులు అన్నీ వే వేసి నైవేద్యం సమర్పిస్తాము. నేను ఏటైతే వండానో అవన్నీ కూడాను పెట్టేసి నైవేద్యం అయితే భగవంతుడికి సమర్పిస్తామండి. అయితే ఇక్కడ ఒక విశేషం ఉన్నదండి. నేను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కేదారేశ్వర వ్రతము కథ చదివినప్పుడు ఆ కథని ఎప్పుడైనా మీరు జాగ్రత్తగా పరిశీలించారండి? అందులోని చెప్తారు కదండి, పుణ్యవతి భాగ్యవతి కథ చెప్తారు కదా. అంటే మనకి సిరి సంపదలు కలిగిన వెంటనే భగవంతుడిని ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు అని అందులో ఒక భావం కదండి. అయితే కలింలోని లేమిలోని ఎప్పుడు కూడా భగవంతుడిని మనము స్మరిస్తూనే ఉండాలండి. అప్పుడే మనకి ఏదైనా మంచి జరుగుతుంది. నేనైతే ఇది ప్రగాఢంగా నమ్ముతాను. భగవంతుడు మన కష్టాన్ని తొలగించడు, ఎందుకంటే మన కర్మ ఫలితం మనం అనుభవించాలి కదండి. కానీ దాన్ని తట్టుకొని నిలబడగలిగే శక్తి మాత్రం మనకి ఇస్తాడండి. తులసమ్మ దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకున్నానండి. చక్కగా ఇలాగ దే ముగ్గులతో అలంకరించుకున్నాక ఇలా వెలిగించుకున్నాను. ఇలా చేయడంతోనైతే ఇంకా ఇంట్లో కూర్చొని కథ కట్ట చదువుకున్నామండి. ఈ పూజనైతే చాలా భక్తి శ్రద్ధలతోనే చేసుకుంటామండి. ఏ పూజ అయినా అలాగే చేస్తాను, నిత్య పూజ అయినా కూడాను. ఇలాంటి పూజలు అనేసరికి మరి కొంచెం భక్తి శ్రద్ధలతో మనం చేస్తాం కదండి. నేను కూడా అంతేను.
ఇందాకలా మీకు చెప్పిన విధంగా అయితే మాత్రం ఖచ్చితంగా భగవంతుని ప్రతిరోజు ప్రతి నిత్యం తలుస్తూనే ఉండాలండి మనము. అప్పుడే మనకి భగవంతుడు భరించగలిగే శక్తిని ఇస్తాడు, దేన్నైనా కూడా తట్టుకొని నిలబడగలిగే శక్తిని ఇస్తాడండి. అది నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. ఈ వీడియో చూస్తుంటే మీకు ఏమనిపించిందో నాకు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు సెలవు, బాయ్.